ప్రతిధ్వనికి స్వాగతం. దేనికైనా ఓ హద్దుంటుంది. ఆ హద్దు మీరినప్పుడు తల బొప్పి కడుతుంది. కాస్త ముందు వెనక కావచ్చంతే. చేసిన కర్మ వదిలిపెట్టదు. బ్లూ బ్యాచ్ విషయంలో మరోసారి అది నిరూపితమైంది. నోటికి అడ్డే లేదన్నట్లు చెలరేగిపోయిన వాళ్ల పాపం పండింది. కారు కూతలు, వెకిలి నవ్వులు, ఉన్మాద విశ్లేషణలకు సమాధానం చెప్పే సమయం వచ్చింది. అమరావతి మహిళల్ని లక్ష్యంగా చేసుకుని వాళ్ళు చేసిన హేయమైన వ్యాఖ్యలే అందుకు కారణం. అచ్చోసిన ఆంబోతుల్లా నోరు పారేసుకున్నారు. వేశ్యల రాజధాని అంటూ సాక్షి ఛానల్లో అమరావతి ప్రాంత మహిళలపై ఎలా విషం కక్కారో, ఎంత దిగజారి మాట్లాడారో అందరూ చూశారు. మరి ఇదేం దిక్కుమాల జర్నలిజం? రాజకీయాల్ని, పాత్రికేయాన్ని ఇంతటి పాతాళానికి పడేస్తున్న జగన్ వీర విధేయులపై సభ్య సమాజం, సాటి పాత్రికేయులు, విశ్లేషకులు ఏమంటున్నారు? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు డివి శ్రీనివాస్ గారు, సీనియర్ పాత్రికేయులు, రాజేష్ అప్పసాని గారు, రాజకీయ విశ్లేషకులు. రైట్, ముందుగా శ్రీనివాస్ గారు, రాజధాని అమరావతిపై, అక్కడి మహిళలపై సాక్షి ఛానల్ వేదికగా జరిగిన చర్చ, వాళ్ళన్న మాటలు, ఇప్పుడు పోలీస్ కేసుల వరకు ఈ మొత్తం ఉదంతాన్ని ఎలా చూస్తారు?
సభ్య సమాజం తల వంచుకునేలాగా వ్యవహరించారు. అంటే కడుపు కన్నం తినేవాళ్ళు ఎవరు మాట్లాడని మాటలు మాట్లాడారు, ఒక అసభ్యంగా మాట్లాడారు, అశుద్ధం వెదజల్లారు. ఎందుకంటే వాళ్ళ జర్నలిస్టులు, పాత్రికేయులు అంటే ఇవాళ సమాజంలో ఎంత గౌరవం. ఏది ఎక్కడ ఏ ఆఫీస్కి వెళ్ళినా కానీ పొలిటీషియన్స్, కార్పొరేట్ రంగం, అసలు ఎక్కడికి వెళ్ళినా వీళ్ళకి ఎంతో గౌరవం ఎందుకు ఇస్తారమ్మా? చదువుకున్నారు, విద్యాధికులు, ఒక మంచి మాట, ఒక మంచి చేత. ఇవాళ అలాంటిది ఒక ఛానల్లో అతన్ని ఎవరినో ఒకరిని కూర్చోబెట్టుకుని అతన్ని senior editors guild association president అని, ఎవరు అతను అసలు, అతని యొక్క ఇదేంటి అంటే కావాలని అతన్ని కూర్చోబెట్టి వీళ్ళే స్క్రిప్ట్ అతనికి ఇచ్చి ఆ విధంగా మాట్లాడిచ్చారనేది అది అందరికీ వాళ్ళ కనపడుతున్నటువంటి అంశం అన్నమాట. అది జరిగిన తర్వాత కూడా వాళ్ళల్లో పశ్చాత్తాపం లేకపోగా ఇంకా ఏది వాళ్ళు మాట్లాడరు. మళ్ళా ఆ కౌంటర్ వీడియోలో కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, దాని ఏంటి అసలు ఆ అధ్యయనం, దానికి దీనికి ఏమన్నా పోలిక ఉందా అసలు? ఏ విధంగా ఇవాళ ఇంత జరిగింది, ఇప్పటికి 4 రోజులైంది, ఆ ఛానల్ యాజమాన్యం స్పందన ఏమన్నా ఉందా అంటే ఇప్పుడు వాళ్ళ సొంత చెల్లి ఈరోజు మాట్లాడుతుంది షర్మిల ఆ ఛానల్ గురించి, మీడియా గురించి. ఏది సమస్యలను విస్మరించినటువంటి ఆ మీడియా ప్రజా సమస్యలను గాలికి వదిలేయటం కాదు, కనీసం దాని ఎండీగా ఉన్నటువంటి భారతీ మేడం మరి స్పందించకపోవటం, క్షమాపణ చెప్పకపోవటం. ఎవరంటున్నారు? నీ సొంత మరదలు ప్రశ్నిస్తోంది, భారతి బాధ్యత ఇది, జగన్మోహన్ రెడ్డి మరి క్షమాపణ చెప్పకపోవటం, అది చెప్పకపోగా మళ్ళా ఇవాళ అతను అరెస్ట్ చేసినటువంటి వాళ్ళిద్దరినీ ఖండిస్తూ అతను ట్వీట్ పెడతాడు.
ఎస్,
అంటే అతను ఎవరిని సమర్థిస్తున్నాడు? నేరగాళ్ళనా ఇవాళ ఆ పార్టీ సమర్థించేది, ఆ నాయకుడు సమర్థించేది? మొన్న మనం చూసాం తెనాలిలో అక్కడ కరుడుగట్టినటువంటి క్రిమినల్స్ వాళ్ళనేదో పోలీసులు రోడ్డు మీద శిక్షిస్తే వాళ్ళకు మద్దతుగా మాట్లాడతాడు, వాళ్ళని పిల్లోళ్ళు అంటారు.
అవును,
ఇవాళ ఈయన సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పి ఈయన 70 ఏళ్ళు, ఎందుకమ్మా ఏళ్ళు? బుద్ధి ఉండాలి. కానీ ఇవాళ అనుభవం అనేది మనకేంటి? మార్గదర్శకం. అనుభవం అనేది ఇతరులకు దిశానిర్దేశం. నీ అనుభవం ఎక్కడ మంట కలిసింది కొమ్మినేని?
ఓకే,
అంటే ప్రత్యేకించి అతను ఈరోజు కూడా మాట్లాడుతూ ఈనాడిని ఎందుకు అరెస్ట్ చేయరు, ఆంధ్రజ్యోతిని ఎందుకు అరెస్ట్ చేయరు అంటాడు. అంటే ఒక కక్ష, ఒక పగ, ఒక ప్రాంతంపై పగబట్టినటువంటి మీడియాని మొదటిసారి చూస్తున్నాం. ఒక ప్రాంతంపై పగబట్టినటువంటి పార్టీని ఇవాళ కళ్ళ ముందు చూస్తున్నాం అన్నమాట.
రైట్ అండి. రాజేష్ గారు, ఇంత జరిగినా ప్రతి ఒక్కరూ వారి విశ్లేషణల్ని నీచం, హేయమని ఖండిస్తున్నా sakshi media మాత్రం ఆ వ్యాఖ్యలతో తమకేం సంబంధం లేదట్లు వ్యవహరించడాన్ని ఏమనాలి?
వార్తాపత్రికని అలాగే ఛానల్ని కూడా వారి పొలిటికల్ ఎజెండాలో భాగంగా వాళ్ళ వ్యక్తిగత జీవితానికి, వాళ్ళ నాయకత్వానికి ఎక్కడ లేని ఎలివేషన్ ఇచ్చుకుంటా ప్రత్యర్థులని వ్యక్తిత్వానికి పాల్పడటానికి ఒక సాధనాలుగా వాడుకుంటా వచ్చారు తప్ప ఏ రోజు వాటిని పాత్రికేయ విలువలతో నడిపింది లేదు, ఆ విలువలు పాటించింది లేదు. కాబట్టి ఇవాళ సభ్య సమాజం మొత్తం కూడా వాళ్ళ ద్వారా జరిగిన ఈ ప్రసారాలని తప్పు అని చెప్పని, అందులో చేసిన వ్యాఖ్యానాలని తప్పు అని చెప్పని తప్పు పడుతున్నా కూడా వాటిని సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు, అందులో దోషిగా ఉన్న తనని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఆ విధమైన చర్యలకు పాల్పడ్డ ఆ ఇరువురు పాత్రికేయులను కూడా ఈనాటికి కూడా సమర్థించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మా వైపు నుంచి తప్పు జరిగింది, పొరపాటు జరిగింది, ఇక నుంచి భవిష్యత్తులో ఇటువంటి తప్పులు జరగనకుండా పునరావృతం కాకుండా చూసుకుంటామని చెప్పని అసలు సిసల పశ్చాత్తాపం వ్యక్తం చేయటంలా ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది కాబట్టి, మహిళల ఆగ్రహం పెరుగుతుంది కాబట్టి, ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంది కాబట్టి కంటి తుడుపు వివరణ ఒకటి ఇచ్చేసి, మాకు మహిళలంటే చాలా గౌరవం ఉంది, మా పత్రికలో మా టీవీ ఛానల్లో ప్రసారం అవుతున్న ఈ చర్చల్లో పాల్గొన్న విశ్లేషకుల అభిప్రాయాలు అవి వారి వ్యక్తిగతం తప్ప మా ఛానల్కి ఏదైనా సంబంధం లేదు, వ్యక్తిగతంగా మేము చాలా గౌరవాభిమానాలతో మహిళలతో వ్యవహరిస్తాము అని చెప్పని ఒక కంటి తుడుపు వివరణ ఇచ్చేసి దాంతోటే సరిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇక్కడ మనకు అర్థమవుతున్నది ఏంటంటే సాక్షి మొదటి నుంచి కూడా ఎలా అయితే వారి కుటుంబంలో జరిగిన ఒక హత్యని వక్రీకరిస్తూ, హత్య కేసు వాస్తవాన్ని వక్రీకరిస్తూ మార్చి 16వ తారీఖు 2019 సంవత్సరం నాటి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఆపాదిస్తూ నారాసుర రక్త చరిత్ర అని చెప్పని ఒక అవాస్తవాలతో కూడుకున్న మార్ఫింగ్ ఫోటోతోటి ముఖ్యమంత్రి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ ఒక కథనాన్ని ప్రచురించారో ఆనాడే ప్రభుత్వ పరంగా కనుక వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఉన్నట్టయితే ఇటువంటి తప్పుడు కథనాలు, తప్పుడు ప్రసారాలు చేస్తే ఎదురుగాబోయే కాన్సిక్వెన్సెస్ ఏంటి అనేది వాళ్ళకు కొంత రుచి చూపించడానికి ఆస్కారం ఉండేది. కానీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పోనీలే, నా విశ్వసనీయత గురించి ప్రజలకు అవగాహన ఉంది కదా, వీళ్ళు ఎన్ని రాసుకుంటే మాత్రం ఏమొద్దులే అని చెప్పని కొంత ఉదాసీనత ప్రదర్శించిన పర్యవసానం ఇవాళ సాక్షి యాజమాన్యానికి మేము ఏం చేసినా చలామణి అవుతుంది, మమ్మల్ని ఎవరూ ప్రశ్నించే వాళ్ళే లేరు, మేము ఏం చేయడానికైనా పెట్టి పుట్టామని చెప్పనే ఒక రకమైన బరితెగింపు ధోరణికి వాళ్ళు, ఆ ధోరణి వాళ్ళలో ప్రబలిపోయింది. దాని పర్యవసానం ఇవాళ వాళ్ళ వైపు నుంచి పాశ్చాత్తాపం వ్యక్తం కావటం అనేది 100కి 100 పాళ్ళు దుర్లభంగానే మనం భావించాలి.
రైట్ అండి,
ఎందుకంటే వాళ్ళు చేసేది తప్పు అని చెప్పని సమాజానికి కనిపించినా కూడా మేము తప్పు చేస్తున్నామన్న భావన వాళ్ళలో ఏ కోసైనా లేదు. ఆ విధమైన రియలైజేషన్ వాళ్ళలో ఉండున్నట్టయితే ఎన్నికలు జరిగిన మరునాటి నుంచి ఇంతటి ఘోర ఓటమి ఎదుర్కోవడానికి కారణం ఏంటి అనేది ఒక్కసారి సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవడానికి ఆస్కారం ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను నిందిస్తున్నారు, ఈవీఎంలు నిందిస్తున్నారు తప్ప తన వల్ల జరిగిన పొరపాట్లను సమీక్షించుకోవడానికి ఆయన ఏ స్టేజ్లో కూడా సిద్ధంగా లేరనేది వాస్తవం.
రైట్ అండి, రైట్. శ్రీనివాస్ గారు, సాక్షి ఛానల్ అనే కాదు, జగన్ కానీ సజ్జల కానీ కేసులు పెట్టారని గావుకేకలేస్తున్నారు. అది తప్ప మహిళలపై వాళ్ళ మాటలకి ఎందుకు క్షమాపణ చెప్పలేదు, ఎందుకు విచారం వ్యక్తం చేయలేదు?
వ్యక్తం చేయకపోగా ఇంకా ఎదురుదాడికి దిగుతున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కానీ సజ్జల రామకృష్ణారెడ్డి కానీ జరిగినటువంటి దురాగతాన్ని ఖండించకుండా మహిళలకి కనీసం వాళ్ళని మరి ఏమాత్రం వాళ్ళల్లో స్వాంతన కలిగించకుండా ఆ సజ్జల రామకృష్ణారెడ్డి మాటలు ఏంటమ్మా అవి పిశాచాలు అంటాడు, రాక్షసులు భూతాల్లాగా అక్కడ మహిళలు సాక్షి కార్యాలయాలపై పడుతున్నారని అంటాడు. అంటే ఇవాళ ఇంకొక కేసు పెట్టాలి అసలు సజ్జల రామకృష్ణారెడ్డి పైన. సంకర తెగ అని అంటాడు అతను. అతను ఒక పాత్రికేయుడిగా గతంలో పనిచేశాడమ్మా. ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, ఈ kommineni srinivas rao కావచ్చు, వీళ్ళు ఇదా నేర్చుకున్నది జర్నలిజంలో ఉంటూ. అంటే కనీస విఘ్నత ఎటు వీళ్ళకి లేదు. అసలు ప్రజా జీవితంలో మనం ఉన్నాం అన్నటువంటి కనీసపు ఇది కూడా లేకుండా ఇప్పుడు నిజంగా kommineni srinivas rao ఆయన ఏంటి, ఆయన ఒకవేళ ఆ పార్టీ మద్దతు ఇవ్వాలనుకుంటే ఆ పార్టీలో చేరిపోవాలి. ఎంతమంది జర్నలిస్టులు రాజకీయ పార్టీల్లో చేరలేదమ్మా? కన్నబాబు ఉన్నాడు, అతను ఈ గతంలో పనిచేశాడు, వెళ్ళిపోయాడు జర్నలిస్టుగా, అతను ఆ పార్టీలో చేరాడు, గెలిచాడు, మంత్రి అయ్యాడు. లేకపోతే కాలువ శ్రీనివాసులు కావచ్చు, అనేక మంది జర్నలిస్టులు వెళ్ళిన దీంట్లో నువ్వు కూడా వెళ్ళిపో, kommineni srinivas rao గారు కూడా వెళ్ళొచ్చు, బులుగు కండువా కప్పుకోవచ్చు, కంటెస్ట్ చేయొచ్చు, గెలవచ్చు. అంతేగాని పాత్రికేయ ముసుగులో ఉండి ఈ విధంగా ప్రజలని దగా చేయడం, అబద్ధాలు చెప్పడం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఇచ్చినటువంటి ట్వీట్లో మనం చూసాం, అరాచకాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మరి ఆంధ్రప్రదేశ్ మారిందంటున్నాడు. నీ హయా అరాచకాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఆంధ్రప్రదేశ్ ఉన్నది కాబట్టే ప్రజలు ఆగ్రహించారు. నిన్ను 151 స్థానాల నుంచి 11కి నేలకేసి కొట్టారు. ఏది అరాచకం? ఏది కాదంబరి జత్వానీని కిడ్నాప్ చేసి ఆమె తల్లిదండ్రుల్ని పట్టుకొచ్చి, సీనియర్ సిటిజన్స్ అమ్మ, 70 ఏళ్ళు జత్వానీ ఫాదర్, వాళ్ళని 43 రోజులు జైల్లో పెట్టి చిత్రహింసలు చేస్తే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఏమంటాడు? 70 ఏళ్ళు కొమ్మినేని శ్రీనివాసరావు అంటాడు. ఏం గుర్తులేదా నలంద కిషోర్ 73 ఏళ్ళు ఏంటి ఆయన చేసింది?
ఎస్,
పోస్ట్ ఫార్వర్డ్ చేస్తే నలందా కిషోర్ని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకొచ్చి విశాఖపట్నం నుంచి మొత్తం రాష్ట్రం అంతా తిప్పి అతన్ని జైల్లో పెట్టి అతనికి కరోనా అంటించి చచ్చిపోయేలా చేస్తారా?
రైట్ అండి.
అంకబాబు పరిస్థితి ఏంటమ్మా?
ఎస్
అరే ప్యాంటు మార్చుకుని వస్తానన్నా కూడా లుంగీలో ఈడ్చుకెళ్ళారే అంకబాబుని, వాళ్ళు సీనియర్ సిటిజన్స్ కారా?
ఎస్ రైట్ అండి. రాజేష్ గారు, అమరావతి పరిరక్షణ కోసం అలుపెరగని ఉద్యమం చేసిన మహిళలే లక్ష్యంగా గతంలో కూడా వైసీపీ సోషల్ మీడియా విషం చిమ్ముతూ వచ్చింది. దానికి కొనసాగింపుగానే ఈ పరిణామాలను చూడొచ్చా?
నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ సొంత మీడియా, వాళ్ళ వ్యూహకర్తలు, వాళ్ళ నాయకులు కూడా మొదటి నుంచి కూడా తాము అమరావతి పట్ల విద్వేషాన్ని ప్రదర్శిస్తున్నాం కాబట్టి, తాము అమరావతి కాదు అని చెప్పని మూడు రాజధానులు అని చెప్పని ఒక విధ్వంసకర నిర్ణయాన్ని తీసుకున్నాం కాబట్టి పాలకులుగా మేము తీసుకున్న నిర్ణయానికి కంకణబద్దులై ఉండాల్సిందే తప్ప మా నిర్ణయాన్ని ప్రతిఘటిస్తారా, మా నిర్ణయానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు మీరు టేకప్ చేస్తారా, ఎంత మాత్రపు మీరు మా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు నిర్మాణం చేయగలుగుతారనే ఒక రకమైన న్యూనతాభావంతో మహిళల పట్ల, రైతుల పట్ల ఏ విధమైన పాశవికంగా వ్యవహరించారనేది మనం కళ్ళ ముందు చూసాం. ఒక రకంగా మాట్లాడుకుంటే నాడు మంత్రిగా ఉన్న ధర్మాన కృష్ణదాసు బహిరంగ సభలో మాట్లాడుతూ రైతులను ఉద్దేశించి, రైతు మహిళలను ఉద్దేశించి ఏ విధంగా వ్యాఖ్యలు చేశాడో చూసాం మనం. నాటి నుంచి ఎన్నో సందర్భాల్లో వాళ్ళ సోషల్ మీడియా ద్వారా మహిళా రైతులను ఉద్దేశించి పెయిడ్ ఆర్టిస్టులు అన్నారు, అలాగే కూకట్పల్లి ఆంటీలు అని చెప్పని వాళ్ళ వ్యక్తిత్వానికి పాల్పడ్డారు, వాళ్ళ వ్యక్తిత్వాన్ని పలచం చేసే ప్రయత్నం చేశారు, మార్ఫింగ్ ఫోటోలతోటి, మార్ఫింగ్ వీడియోలతోటి వాళ్ళని పలచం చేసే ప్రయత్నం చేశారు, వాళ్ళ మోరాలిటీ దెబ్బతీసే ప్రయత్నం చేశారు. మొదటి నుంచి కూడా వైసీపీ పార్టీ ఎంచుకున్న విధానం ఏంటి అంటే తమ రాజకీయ ప్రత్యర్థుల్ని వాళ్ళని డిమోరలైజ్ చేయాలి అని అంటే మనం ఇంగ్లీష్లో చెప్తాం కదా, హిట్టింగ్ బిలో the belt అంటాం. అదే మార్గాన్ని ఎంచుకొని ముఖ్యంగా ప్రభుత్వాన్ని విమర్శించే మహిళల్ని లక్ష్యంగా చేసుకొని ఆ మహిళా నాయకురాళ్ళ వ్యక్తిత్వాన్ని పాల్పడటం అనేది ఒక లక్ష్యంగా ఎంచుకున్నారు. అదే సందర్భంలో సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి ఇంటి సతీమణినే, చంద్రబాబు నాయుడు గారి సతీమణినే అసెంబ్లీ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఆ మంత్రివర్గ సహచరులు, శాసనసభ్యులు ఏ విధంగా వ్యక్తిత్వానికి పాల్పడ్డారో చూసాం మనం.
అవును,
నాటి నుంచి నేటి వరకు కూడా అదే విధానాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు.
రైట్.
ఏ విధంగా అయితే అమరావతి మహిళలతోటి వ్యవహరించారో అదే విధానాన్ని ఆఖరికి తన సొంత తోడబుట్టిన చెల్లెలు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి వివాహానికి వివాహ పత్రిక ఇవ్వడానికి వెళ్తే కూడా ఏమని మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభలో ప్రస్తావిస్తూ, పసుపు చీర కట్టుకొని చంద్రబాబుని ఇంప్రెస్ చేయడానికి వెళ్ళింది అని చెప్పని తన సొంత తోడబుట్టిన చెల్లెల గురించే వ్యాఖ్యానించిన జగన్మోహన్ రెడ్డి కుసంస్కారం ఇవాళ అమరావతి మహిళల పట్ల, అమరావతి రైతుల పట్ల అటువంటి నాయకుడి నాయకత్వంలో కొనసాగుతున్న శ్రేణులు ఇంతకన్నా మెరుగ్గా వ్యవహరిస్తారని చెప్పని మనం ఎలా ఆశించగలుగుతాం?
రైట్ అండి. Yes
సంస్కారం అనేది స్థాయిని బట్టి కాదు, ఆ వ్యక్తుల వ్యక్తిత్వాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
yes
Jaganmohan Reddy ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన, ఇవాళ శాసనసభ్యుడిగా ఉన్న, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగిన రోజుల్లో కూడా అతను సంస్కార హీనత్వాన్ని ప్రదర్శించాడు తప్ప ఏ రోజు సంస్కారం అనే దానికి కట్టుబడి అతను వ్యవహరించలేదు. ఆఖరికి కుటుంబ సంబంధాలు, మానవ సంబంధాల విషయంలో కూడా ఎంత పాశవికంగా, క్రూరత్వంగా వ్యవహరించాడో మనం చూసాం.
yes right Rajesh గారు.
అటువంటి వ్యక్తి నాయకత్వంలో ఉన్న పార్టీ శ్రేణులు ఈరోజు అమరావతి రైతుల విషయంలో కూడా అంతే దారుణంగా వ్యవహరిస్తున్నారనేది వాస్తవం.
రైట్ శ్రీనివాస్ గారు, నారాసుర రక్త చరిత్ర కథల నుంచి నేటి వరకు కూడా సాక్షిలో ఇలా అడ్డగోలు చర్చలు, అసంబద్ధపు విశ్లేషణ, వ్యక్తిత్వ హననానికి పాల్పడటం ఇదే మొదటిసారి కాదు. అసలు ఇదేం జర్నలిజం అనాలి?
ఇది జర్నలిజం కాదమ్మా, ఇది సైకోయిజం, ఇదొక ఉన్మాదం. ఏది ఇది దీన్ని పాత్రికేయంగానో ప్రసార మాధ్యమంగానో మనం చూడకూడదు. ఇది ఒక బూతు మాధ్యమంగా మారిందనమాట. ఇప్పుడు గతంలో మనం చూసాం, ఏది రామోజీరావు గారు ఒక మేరు నగ శిఖరంగా ఇవాళ ఈనాడు, ఈటీవీ ఏ విధంగా ఉన్నాయమ్మా అంటే ఒక నిష్పాక్షికత జర్నలిజానికి ఉండాల్సిన 7 బేసిక్ ప్రిన్సిపల్స్: సత్యం, వాస్తవికత ఆధారంగా కమ్యూనికేషన్లు, న్యాయబద్ధత, ఇవాళ నైతికత, ఒక 7 ప్రిన్సిపల్స్ ఉంటాయి. అసలు ఏ ప్రిన్సిపల్ అన్నా ఉందమ్మా ఇప్పుడు ఈ sakshi media, సాక్షి ఛానల్లో? శ్రీశ్రీ ఆనాడెప్పుడో చెప్పారు ఏమని, అక్రమ పెట్టుబడులకు పుట్టినటువంటి విషపుత్రికలు, కట్టుకథలకు పుట్టిన విషపుత్రికలని. అంటే ఆయన ఇలాంటి మీడియా వస్తుందని అప్పుడే ఊహించినట్టున్నాడు. అంటే ఇవాళ sakshi media ఒక పార్టీకి కొమ్ము గాయటం, ఒక నాయకుడి భజన చేయటం, ఈనాడు ఈరోజు కూటమి తప్పు చేస్తోంది, లేకపోతే కొంతమంది ఎమ్మెల్యేలు ఏదో రకంగా ప్రవర్తిస్తున్నారు. ఏ వార్త ఈనాడులో ఆగిందమ్మా?
అవును.
అటు మంచి చెప్తుంది, ఇటు చెడు చెప్తుంది, ప్రజలకు దిశానిర్దేశం చేస్తుంది, ప్రభుత్వానికి అప్రమత్తం చేస్తుంది.
ఎస్
ప్రసార మాధ్యమం అంటే ప్రజాహితం కోరేది ప్రసార మాధ్యమం అమ్మ. జర్నలిజం అనేది అదొక సామాజిక సేవ అన్నారు రాజాజీ. జర్నలిజం అనేది అదొక కళ అన్నాడు జాతిపిత గాంధీజీ. ఇదెక్కడి జర్నలిజం? ఇది జర్నలిజం కాదమ్మా, ఇది సైకోయిజంగా మారింది. ఒక ఉన్మాదంగా వీళ్ళు వెళ్తున్నారన్నమాట. అంటే మీ పోకడలు, మీ యొక్క బరితెగింపు, అంటే ప్రజల్లో విషం మీరు విరజిమ్ముతారా? వేరు పురుగు చేరి వృక్షంబు జరచు అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి అటు క్విడ్ ప్రోకో అవినీతి పెట్టుబడులతో ఆ ప్లాంట్లు పెట్టి, పవర్ ప్లాంట్లు, సిమెంట్ ప్లాంట్లు, ఆ వ్యాపార రంగాన్ని నాశనం చేశాడు.
ఎస్
లేకపోతే ఇటు రాజకీయ పార్టీ ఒకటి పెట్టి అటు రాజకీయ వ్యవస్థను నాశనం చేశాడు. ఈ అక్రమ పెట్టుబడులతో ఈ మీడియా ఛానళ్ళు పెట్టి ఇటు జర్నలిజాన్ని సర్వనాశనం చేశాడు.
అవును. అయితే శ్రీనివాస్ గారు, ఇక్కడ ప్రభుత్వం చేపట్టిన ఎస్ శ్రీనివాస్ గారు, ఇక్కడ ప్రభుత్వం చేపట్టిన చర్యలు విపక్ష నాయకుడు జగన్ అంటున్నట్లు మీడియాపై దాడి అనుకోవాలా, లేక మహిళల ఆత్మాభిమానాన్ని, రాష్ట్రం పరువుని కాపాడే ప్రయత్నమా?
ఒక విధ్వంసకుడిగా
మీరు ఎలా చూస్తారు?
Trespassers should be prosecuted. హద్దు మీరిన వారు శిక్షింపబడెదరు అనేది బైబిల్ సూక్తమ్మా. మీరు హద్దు దాటారు, అసలు బరి తెగించారు. హద్దు దాటటం కాదు, ఒక ఉన్మాదంగా వెళ్తున్నారు. ఈ పరిస్థితుల్లో అరెస్ట్ చేయటం తప్పెలా అవుతుందమ్మా? మనం చూసాం తెనాలిలో జరిగినటువంటి ఇన్సిడెంట్. కరుడుగట్టినటువంటి క్రిమినల్స్, వాళ్ళ పైన ఒక్కొక్కళ్ళ పైన 15 కేసులు, 10 కేసులు, 11 కేసులు, 3 జిల్లాల్లో 6 పోలీస్ స్టేషన్లో. అలాంటి ఉన్మాదులను అక్కడ పోలీసులు శిక్షిస్తే పిల్లోళ్ళు వాళ్ళ ప్రతిష్టకు భంగం కలిగిస్తారా, వాళ్ళని అవమానిస్తారా కుటుంబాలను అంటాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి ఈ పార్టీ పెట్టడం ద్వారా, ఈ మీడియా స్థాపించడం ద్వారా ఎవరి కోసం పనిచేస్తున్నాడు, ఎవరిని రక్షిస్తున్నాడు? క్రిమినల్స్ హెవెన్గా ఆంధ్రప్రదేశ్ని మార్చావు. నీ పరిపాలన 5 ఏళ్ళు మనం చూసాం, నేరగాళ్ల స్వర్గధామంగా. అటు భూ కబ్జాలు, ఇటు కిడ్నాప్లు, అసలు ఏ విధంగా అశాంతి, అసలు మన అలాంటి పరిస్థితుల్లో ప్రజలు నరకం చూశారమ్మా. అందుకు కాదు నిన్ను ఈ పరిస్థితికి తీసుకొచ్చింది. ఇప్పటికి కూడా నీలో మార్పు రాకపోతే, అంటే పశ్చాత్తాపం, పరివర్తన అనేది మచ్చుకు కూడా ఈ పార్టీలో కానీ ఈ నాయకుల్లో కానీ లేదనేది ఇక్కడ కనపడుతున్నటువంటి పరిస్థితి. kommineni srinivas లేకపోతే ఆ కృష్ణంరాజు ఏం మాటలమ్మా అవి? ఇదే గడ్డపై ప్రధాని మోడీ నెల క్రితం వచ్చారు, వాటికి శంకుస్థాపనలు చేశారు 1,00,000 కోట్లతో.
ఎస్,
ఏమన్నారమ్మా? దేవతల రాజధాని అమరావతి పైన, ఇవాళ ఏపీ రాజధాని అమరావతి కింద అంటూ పుణ్యభూమిపై నిలబడి మాట్లాడుతున్నా అన్నాడు.
అవును,
అంటే మోడీ కళ్ళకి పుణ్యభూమిగా కనపడినటువంటి ఈ గడ్డ నీ కళ్ళకి మరి వేశ్యల భూమిగా కనపడుతోందా? అంటే ఈ గడ్డదా లోపం, నీ కళ్ళదా? అంటే నీ కళ్ళు చూసేది వేశ్యలని, నీ ఆలోచనలు తిరిగేది వేశ్యల చుట్టూ. వీళ్ళ జర్నలిస్టులమ్మా?
ఓకే,
ఇలాంటి జర్నలిస్టులు అసలు నన్ను పరిచయం చేసేటప్పుడు కూడా మీరు ఇంకా నా పేరు ముందు సీనియర్ జర్నలిస్ట్ అని అనొద్దమ్మా, నన్ను కూడా రాజేష్ లాగా విశ్లేషకుడనే అనండి, అదే గౌరవప్రదంగా ఉంది వీళ్ళని సీనియర్ జర్నలిస్టులు అని చెప్తుంటే.
అలాగే సార్, అలాగే sir, sure sure sir, sure. Rajesh గారు, అసలు ఆ చర్చలో అమరావతి ప్రస్తావన ఎందుకు వచ్చింది? సాధారణ ప్రజల నుంచి ప్రెస్ అకాడమీ చైర్మన్ వరకు ఇదే ప్రశ్న అడుగుతున్నారు, దానికి ఎందుకు సమాధానం లేదు?
ఇప్పుడు వాళ్ళు ఒక ఆర్కెస్ట్రేటెడ్ ఎజెండాతోటి అమరావతిలో జరుగుతున్న పనులు, అమరావతిలో జరుగుతున్న అభివృద్ధి, అమరావతిలో గ్రౌండింగ్ అవుతున్న సంస్థలు, అక్కడ కల్పించబోతున్న ఉపాధి, అక్కడ సృష్టించబోతున్న సంపద నేపథ్యంలో మనం అనుకున్న లక్ష్యం దీన్ని ఛేదించలేకపోయాం. అమరావతి అనే పేరు ఈ రాష్ట్రంలో వినిపించకుండా చేద్దాము అని చెప్పని మనం లక్ష్యంగా పనిచేసాం. కానీ అమరావతి అజరామరంగా మళ్ళీ తిరిగి వాళ్ళ పురుడు పోసుకుంటా ఉంది. సాక్షాత్తు ప్రధానమంత్రి వచ్చి ఇక్కడ పనులు పునఃప్రారంభించారు.
ఎస్
పెట్టుబడిదారులు ఇక్కడ మళ్ళీ తిరిగి రావటం మొదలవుతూ ఉంది. ఇక్కడ వేలాది కోట్ల రూపాయలతోటి పనులు మొదలవుతూ ఉన్నాయి. ఒక ఎకనామిక్ యాక్టివిటీ నడుస్తూ ఉంది అనే అంశాన్ని జీర్ణించుకోలేని అసూయతోటి ఎలా అయినా సరే అమరావతి బ్రాండింగ్ దెబ్బతీయాలనే ఒక లక్ష్యంతో, దురుద్దేశంతో, కుట్రకోణంతో అమరావతిలో లేని, అంటే వాళ్ళు ప్రస్తావించిన రిపోర్టుల్లో కానీ వాళ్ళు ప్రస్తావించిన ఆంగ్ల పత్రికల్లో కానీ ఎక్కడా అమరావతి కానీ అమరావతి పరిసరాల గురించి ప్రస్తావన లేకపోయినా కూడా అతను ఉద్దేశపూర్వకంగా దేవతల రాజధాని అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఇది దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అని చెప్పని సాక్షాత్తు అమరావతిని ఉద్దేశించే వ్యాఖ్యానించాడు. కానీ ఎప్పుడైతే నిరసన ప్రదర్శనలు వెలువలాగా అతనికి వ్యతిరేకంగా ప్రజలందరూ తిరగబట్ట మొదలైందో, నేను అమరావతి గురించి వ్యాఖ్య చేయలేదు, అమరావతి పరిసరాల గురించి వ్యాఖ్యానించాను అంటున్నాడు. అమరావతి పరిసరాలు అంటే ఏది? కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాను ఉద్దేశించి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నావా? అంటే కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలకి ఆ విధమైన అపనిందలు ఆపాదించే ప్రయత్నం చేస్తున్నావా? ఎవరిని ఉద్దేశించి ఏ వ్యాఖ్యలు చేస్తా ఉన్నావు? ఈ సందర్భంగా నేను వైసీపీ పార్టీలో ఉన్న వైసీపీ శ్రేణులకు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటి అంటే, ఆ గుంటూరు కృష్ణా జిల్లాలో కూడా మొన్నటి ఎన్నికల్లో మీరు ఆ పార్టీకి 35 to 40% vote bank ఇచ్చున్నారు. ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా కలుపుకొని ఆ ప్రజల మొత్తాన్ని కూడా ఆ విధమైన సంబోధనలతో వాళ్ళు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నప్పుడు మొట్టమొదట మీ ఆత్మగౌరవ సమస్య ఇది.
ఓకే
మీ ఇంట్లో మహిళల గురించి కూడా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మొత్తం సమాజాన్ని, ప్రాంతాన్ని మహిళలను ఉద్దేశించి ఈ విధమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్న పార్టీలో కొనసాగాలా వద్దా? ఇటువంటి విధ్వంసకర వికృత పోకడలు పోయే నాయకుల నాయకత్వంలో పనిచేయాలా వద్దనేది మొట్టమొదట ఆ శ్రేణులు కూడా పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
రాజేష్ గారు,
ఇటువంటి నాయకుల అడుగుజాడల్లో నడిచిన పక్షంలో ఏం జరుగుతుంది అనేది ఇందాక మన శ్రీనివాస్ గారు ప్రస్తావించినట్టుగా తెనాలిలో ఎప్పుడైతే ఇతను వెళ్ళి రౌడీలకు మద్దతు పలికాడో నిన్న ఒక సంఘటన జరిగింది.
ఎస్, అయితే రాజేష్ గారు
జగన్మోహన్ రెడ్డి ఇంటికి అతి సమీపంలో ఉండవల్లిలో
ఇప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి, రైట్? ఇలా విద్వేషం తలకెక్కి అవాకులు చవాకులు పేలుతున్న వారిని కట్టడి చేయలేకపోతే ఇప్పుడు తెదేపా, జనసేన, భాజపా కూటమికి ప్రజలు అప్పగించిన అధికారానికి అర్థమే ఉంటుందా? ఎందుకంటే మనం చాలా చూస్తూ వచ్చాం.
నూటికి 100 పాళ్ళు ఇటువంటి వాళ్ళని కట్టడి చేసి తీరాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఇవాళ ఎన్టీ రామారావు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ దశాబ్దాల తరబడి హైదరాబాదులో మత ఘర్షణలతో అల్లకల్లోలం అవుతా ఉన్న సందర్భంలో కర్ఫ్యూల్లో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితుల్లో నుంచి హైదరాబాద్కి శాశ్వతంగా ఆ పీడను విరగడ చేసిన పాలకులుగా, సమర్థులుగా పేరుంది. ఫ్యాక్షనిజాన్ని కట్టడి చేసిన నాయకులుగా పేరుంది. అటువంటి నాయకుల ప్రభుత్వంలో ఇవాళ శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా, మహిళల గౌరవానికి భంగం కలిగించే విధంగా, రాష్ట్ర ఉనికిని, రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్న జగన్మోహన్ రెడ్డి లాంటి ఇటువంటి వికృత పోకడలు పోయే నాయకులు, అతని అనుచరులను కనుక కట్టడి చేసుకుంటే రేపటి రోజున రాష్ట్రం శాశ్వతంగా ఒక అంధకార ఆంధ్రప్రదేశ్గా మారే పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. అంటే రాష్ట్రం వైపు పెట్టుబడిదారులను రాకుండా చేయాలనే జగన్మోహన్ రెడ్డి లక్ష్యంలో అతను విజయం సాధించినట్టు అవుద్ది. అటువంటి విజయం అతనికి దక్కకుండా చేయాల్సిన బాధ్యత, గురుతర బాధ్యత కూడా ప్రభుత్వం మీద, పెద్దల మీద ఉంది. నూటికి 100 పాళ్ళు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం శాంతి భద్రతను కాపాడటం విషయంలో కానీ, ఇటువంటి విద్వేషాలు ప్రజ్వరింపజేసి ప్రాంతాల మధ్య, కులాల మధ్య, వర్గాల మధ్య విద్వేషాలు పెంచాలి అని చెప్పనే ఆలోచన చేసే వాళ్ళని కట్టడి చేసి తీరగలుగుతారని చెప్పనే నమ్మకం ఆంధ్రప్రదేశ్ పౌర సమాజానికి ఉంది.
ఓకే
కాబట్టి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత మొన్నటి ఎన్నికల్లో 93% strike rate తోటి అంతటి ఘన విజయం ఎన్డీఏ కూటమి కట్టబెట్టారు.
Right sir,
ఆ కట్టబెట్టిన విజయాన్ని దక్కించుకొని వాళ్ళ పాలకులుగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ నమ్మకాన్ని నిలబెట్టుకొని దుష్ట శిక్షణను కూడా ఇవాళ పాలనలో భాగంగానే పరిగణించి తీరాలి.
కంక్లూడ్ చేయండి. Right sir,
శిష్ట రక్షణకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో, రాష్ట్ర బ్రాండింగ్ని కాపాడటానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో, మీరు చేసిన 20 లక్షల ఉపాధి కల్పన దిశగా ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తున్నారో వీటికి కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పని ప్రజలు కోరుకుంటా ఉన్నారు.
రైట్ రాజేష్ గారు, రైట్ అండి, రైట్. ధన్యవాదాలు రాజేష్ గారు, శ్రీనివాస్ గారు. ఇది వాటి ప్రతిధ్వని.